అసలు యాంటోనే నేనే.
టాక్ వచ్చింది. కమిటీ వాళ్ళు వచ్చి ఏదో చెరువులు చూసి ఇక్కడ ఏమేమి పడుతున్నాం
మరి నువ్వు వేసావా చెరువులు చూసి?
ఏమవుతుందంటే కన్సర్న్ ఎవరికి సంతకం పెడితే వాళ్ళకి ఇస్తారు. దానికోసం ఇది అరిగిపోయింది అంతా. మనం ఏదో పాడు చేయాలి ఇంకో.
వెళ్ళిపోతున్నారు కదా సార్, పడుతుంది. ఓకే.
ఈరోజు kaikaluru మండలానికి చెందిన kolleru లంక గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వరకు వెస్ట్ గోదావరి కానీ ఏలూరు జిల్లాలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో తవ్విన చెరువులు కొట్టడం జరిగింది. అక్కడ తవ్వేరు, కొట్టారు, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ఈ kaikaluru నియోజకవర్గంలో kaikaluru మండలంలో అయితే కనుక ఎక్కడ ఒక్క ఎకరం కూడా చెరువు తవ్వల. తవ్వని పక్షంలో గతంలో 20 సంవత్సరాల క్రితం జీవో తీసుకొచ్చి రెండు జిల్లాల కలెక్టర్లు కలిపి ఇక్కడ ఆపరేషన్ చేయడం జరిగింది. అప్పుడు కొట్టేసిన చెరువులు ఎలా అయితే ఉన్నాయో ఈ 20 సంవత్సరాలు కూడా అలాగే ఉన్నాయి. ఈ 20 సంవత్సరాలు కూడా మేము అందులో న్యాచురల్గా చేపలు వదులుకోవటం, పట్టుకోవటం, ప్రతి మే నెలలో పట్టుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా అలాగే వదిలాం, చేపలు న్యాచురల్గా వదిలాం. పట్టుకోవడానికి ఇంకా మే నెల టైం పడుతుంది, పట్టుకుందాం అనే సమయానికి ఇప్పుడు ఫారెస్ట్ వారు వచ్చి గళ్ళు పెట్టడం జరుగుతుంది. గళ్ళు అంటే 20 సంవత్సరాల క్రితం ఎలా అయితే కొట్టునున్నాయో భూములు అలాగే ఉన్నాయి. ఎక్కడ గంప మట్టి కూడా తవ్వి వేయటం లేదు. అలాంటిది మళ్ళీ గళ్ళి పెడతాననేటప్పటికీ ఈ లంక గ్రామాలు అందరూ అలజడి వ్యక్తం అయ్యింది. అందుకనే ఈరోజు ఒకటే ఫారెస్ట్ వారిని ఆపడం జరిగింది. ఈ గ్రామాలన్నీ కలిసి ఐక్యతగా, అయ్యా మేము తవ్వలా, చెరువులు తవ్వు ఉంటే కనుక మీరు ఇబ్బంది పెట్టవచ్చు, మేము తవ్వలేదు, న్యాచురల్గా పెంచుకుంటున్నాం, మమ్మల్ని అలా బతకనివ్వండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఆల్రెడీ దీనికోసం కొంతమంది మంత్రులు కానీ అధికారులు కానీ ఆలోచిస్తున్నారు, మాకు ప్రత్యామ్నాయం ఏం చూడాలనేది చూస్తున్నారు. అప్పుడు వరకు నాకు కొంత టైం ఇవ్వండి, 2 నెలలు పట్టుకుని మేము వెళ్ళిపోతామని ఫారెస్ట్ వారిని అడగటం జరుగుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ క్లియర్ చేయాలన్నారు. దానికి ఇక్కడ ఎక్కడ ప్రజలు ఎవరు ఒప్పుకోవడం లేదు. తప్పనిసరి 2 నెలలు టైం ఇవ్వండి, లేకపోతే కనుక ఇబ్బంది కలుగుతుంది. మాకు ఒకటే ఫారెస్ట్ వారిని కోరుకునేది, గతంలో 20 సంవత్సరాల నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఇక్కడ ఉపాధి అనేది ఏది ఏ గ్రామానికి కూడా మీ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఇవ్వలేదు. ఎందుకంటే ఎక్కడైనా కేంద్రంలో ఉందంటే ఫారెస్ట్లో చాలా అమౌంట్ ఈ ఫారెస్ట్ని డెవలప్ చేయమని, ఇక్కడ ప్రజలను డెవలప్ చేయమని చెప్పడం జరిగింది. కానీ ఒక్క రూపాయి కూడా ఇక్కడ సంబంధించి ఏ ప్రాంతానికి కానీ ఇవ్వటం కూడా జరగలేదు. కనుక మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇప్పుడు గతంలో ఏదైతే కొట్టేశారో సొసైటీలు కానీ, ఎక్సెస్ భూమి కానీ, జిరాయితీలు కానీ, మేము తిరిగి 22,000 ఎకరాలు మాకు ఇవ్వండి, 55,000 ఎకరాలు మీరు తీసుకోండి, మాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆ 55,000 మీరు ఫారెస్ట్గా చేయండి, చుట్టూ బౌండరీగా ఉండి మేము దాన్ని కాపాడుతాం, 22,000 మినహాయించండి అని కోరుకున్నా. 22,000 ఇస్తే అందులో జలగంగలా గారు ఇచ్చిన సొసైటీలు కానీ మిగిలిన భూమి కానీ ఇవన్నీ బయటకు వస్తాయి. తప్పనిసరి మేము దాంతో బ్రతుకుతాం, మా పిల్లల్ని చదివించుకుంటాం, ఇలా ఇబ్బంది లేకుండా చేస్తామని అడుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు కొల్లేరు ప్రాంతంలో కొట్టేసిన చెరువులే మళ్ళీ కొడుతున్నారు అనేటప్పటికీ చాలామంది హార్ట్ అటాక్తో చనిపోవటము, లేకపోతే అనారోగ్యంతో చనిపోవటము, లేకపోతే వేరే ప్రాంతాలకి చేపల పట్టుబడికి వెళ్ళి పాము కరిచి చనిపోవటంలో ఈ మధ్యకాలంలో ఎక్కువ జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆ కొట్టేస్తున్నారు చెరువులు అనేటప్పటికీ దాంట్లో అర్హుడై ఉండి అతను ఏదో ఒక తులమ పొలం వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే పిల్ల పెళ్లి చేసుకోవాలి, లేకపోతే అప్పులు తీర్చుకోవాలి అన్న ఆలోచనతో బ్రతుకుతూ ఉంటే ఇవాళ మళ్ళీ కొట్టేస్తున్నారంటే చాలా ఇబ్బందులతో సావడం చనిపోవడం కూడా జరుగుతుంది. దయచేసి మా ప్రాణహాని లేకోకుండా ఇబ్బంది లేకోకుండా ఇంకొక 2 నెలల్లో మీకు అప్పచెప్తాం కనుక మాకు 2 నెలలు టైం ఇవ్వమని డిపార్ట్మెంట్ వారిని కోరడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఒకటే అన్నారు, ఈ రోజు ఒక రోజు ఆగగలుగుతాం కానీ రేపైతే మేము ఆగలేమని అన్నారు. రేపొద్దున పై అధికారులు కూడా కలవడానికి అన్ని గ్రామాల నుంచి మేము వెళ్ళడం జరిగింది. దయచేసి 2 నెలలు టైం ఇవ్వమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకే అండి.
కొల్లేరు లంక గ్రామాల నుంచి నేను ఇక్కడ సర్పంచ్ భర్తనండి.
మాకున్న పరిస్థితులు 120 జీవో అని తీసుకొచ్చి ప్రవేశపెట్టి మంచినీళ్ళ సరస్సు అనే దానికోసం తీసుకొచ్చి కనీసం ఇక్కడ ప్రజలు ఉన్నారనే దానికోసం గుర్తించుకోకుండా వలస పక్షుల కోసం మరి ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఫారెస్ట్ వారి నుంచి ఇబ్బందులు పెడుతూ మమ్మల్ని జీవనాధారం లేకోకుండా మా బ్రతుకులు మమ్మల్ని బతకనివ్వకోకుండా ఇబ్బంది పెడుతున్నారు. కానీ మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, సెంట్రల్ గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, అలాగే సుప్రీంకోర్టుకి కూడా వ్యతిరేకం కాదండి. మేము బ్రతకటానికి కనీసం దారులనేవి మార్గాలనేవి లేకోకుండా మేము ఇప్పుడు న్యాచురల్గా బతికే విధానంలో కొట్టేసిన 2006లో ఏదైతే ధ్వంసం చేశారో చెరువులు, అప్పటి నుంచి కూడా మేము న్యాచురల్గా 200 గ్రాములు 300 గ్రాములు 0 పాయింట్ సైజ్ వేసుకుని ఈ 4 నెలలు 5 నెలలు కలిసి చేసుకుని మళ్ళీ మేము బయటకు వచ్చేయటం జరిగిద్ది. అంటే నవంబర్లో మాకు నీళ్లు తగ్గుతూ మొదలు పెడతాయండి. మళ్ళీ మే నెల ఆఖరికల్లా మేము బయటకు వచ్చేస్తాము. ఈ పరిస్థితుల్లో కూడా కనీసం మరి ఏదో బడాయి బాబులు వచ్చేసారు, ఎవరో వచ్చి చేస్తున్నారు అనేది కాదు, అది అవాస్తవం అండి. కానీ ఇక్కడ ఉన్న గ్రామాలు అందరూ కలిసి ఒక రైతుకి ఇచ్చుకుని ఆ రైతు ద్వారా గ్రామం సపోర్టుతో ఆ రైతుకి ఇచ్చి ఆ డబ్బులు మేము గ్రామం అంతా కూడా ప్రజలందరూ కూడా పంచుకుని రూపాయి పాప తీసుకుని చేసుకునే కలిసి రండి ఇది. కానీ ఆ రైతుకి ఈ రోజు నాడు ఫారెస్ట్ వారు వచ్చేసేసి ధ్వంసం చేసేయాలి, ఇది కొట్టేయాలి, మాకు కోర్టు ఆదేశాలు అంటున్నారు. మేము కోర్టుకు వ్యతిరేకం కాదండి. ఇప్పుడు ఏదైతే రైతుకి ఇచ్చామో ఆ రైతుకి మేము ఈ డబ్బులన్నీ కూడా మేము తీసుకుని ఆ రూపాయి పాపాయి తీసుకుని పంచుకుని తినేసామండి. మళ్ళీ ఆ రైతుకి మేము డబ్బులు తిరిగి కట్టాల్సిన పరిస్థితి మాది. కానీ ఆ పరిస్థితి కాకోకుండా మేము కోరుకునేది మీకు మేము విన్నవించుకునేది ఏంటంటే మాకు ఈ 2 నెలల అవకాశం ఇప్పించండి సార్. ఈ 2 నెలల అవకాశం ఇప్పిస్తే మరి మేము కూడా స్వచ్ఛందంగా మీకు అప్పచెప్పేసేసి మేము ఎలా బ్రతకాలి, మా బ్రతుకులు ఏంటనేది దేవుళ్ళ లాంటి వారు మీ గవర్నమెంటే ఉంది కాబట్టి మీ సూచన మేరకు మేము బ్రతుకుతాము. కానీ అప్పటి వరకు కూడా మాకు ఈ 2 నెలల అవకాశం ఇప్పించమని దానికోసం అలా ఫారెస్ట్ వారిని, అలాగే గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ అధికారులని అందరినీ కూడా ప్రాధేయపూర్వకంగా మేము కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఓకే అండి.
అందరికీ నమస్కారం అండి.
గట్టిగా.
మరి ఇక్కడ నాకంటే ముందు మాట్లాడినటువంటి యేసు గారు కానీ, బాబీ గారు కానీ, మరి అలాగే సుమంత్ సర్పంచ్ గారు కానీ, మరి మేము ఇక్కడ బతుకుతున్నటువంటి జీవన స్థితిగతులు అందరికీ తెలిసిన విషయాలే. ఎందుకంటే మేము కొత్తగా చెరువులు తవ్విందేమీ లేదండి. మా చెరువుల్లోని ఎప్పుడైతే కొట్టేసి 2006లో అట్లోనే మా జీవనోపాధి కోసం మరి ఏదో పిల్లలు వేసుకుని అలా బతుకుని పట్టుకోవడం జరుగుతుంది. కొంతమంది ఈ 3 పంచాయతీల్లో జనం వలస చాలా చోట్లకి వెళ్ళిపోయారండి. ఎలాగ మిగలగా ఉన్న వాళ్ళు జనం ఇక్కడ ఏదో పట్టుకుని పాటుకుని ఏదో ఆ గుంట పాటపడలు అవి తీసుకుని అవి మా గ్రామానికి కావాల్సిన మెయింటెనెన్స్ ఖర్చులు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎక్కడికి ఏ పని చేసుకోవాలన్నా, ఏ పండుగలు చేసుకోవాలన్నా, అలాగే భర్తను కూలిపోయిన ఉన్నారు, పిల్లలు నిలవ ఉన్నారు, అలాగే చాలామంది ఇక్కడ బతుకుతున్నారండి. మా ఫారెస్ట్ వారికి పిట్టల మీద ఉన్న శ్రద్ధ మనుషుల మీద కూడా కాస్త చూపించాలని ఒకసారి ఫారెస్ట్ వారే కాదు ఎవరైనా పై ఆఫీసర్లు వచ్చి ఇక్కడ ఉన్న అందరిని ఇంక్లూడ్ చేసుకుని ఎవరైతే ఉన్నారో, ఎంతమంది జనాభా బతుకుతున్నారు, ఎలా బతుకుతున్నారు ఏంటనేది ఒకసారి మా స్థితిగతులు చూసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే కోర్టులో ఉన్నదండి, అది ఫైట్ చేస్తాం మేము. ఎందుకంటే అందరూ ఎప్పటి నుంచో బతుకుతున్న అలిపిగలు తిని అన్న మాకంటే పెద్దవారు చాలామంది ముందు మాట్లాడారు. అలాగే మా బతుకులు చూడండి ఒకసారి ఎలా ఉన్నది ఏంటంటే, మా రోడ్లు చూడండి, మేము చేస్తున్న స్థితిగతులు మమ్మల్ని చూసి లేబర్ చాలామంది, లేబర్ అంటే జీరో అందరూ కూడా ఇక్కడ ఏదన్నా టిఫిన్ గరేజ్కి వెళ్ళి పట్టుబడికి వెళ్ళి సాయంకాలం దాకా కష్టపడితే కానీ సాయంకాలం పొట్టేసుకునే స్థితిగతులు అటువంటి జనాభా ఉన్నారు ఇక్కడ. ఒకసారి ప్రభుత్వం మమ్మల్ని కూడా గమనించి కొల్లేటి లంకల్లో ప్రజలు ఉన్నారు, పిట్టలు ఉన్నారు, ప్రజలు కావాలి పిట్టలు కావాలి, ఒకసారి జనం మమ్మల్ని ఆశీర్వదించి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ మమ్మల్ని చూసి, మమ్మల్ని స్థితిగతులు చూసి, మమ్మల్ని కోర్టు కానీ మన ఆఫీసర్లు కానీ అలాగే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మీడియా మిత్రుల ద్వారా ఏదైనా జనాల్లోకి వెళ్ళాలంటే మీడియా ద్వారానే వెళ్తుంది. ఏదైనా మంచి కార్యక్రమం మంచి పని చేయాలంటే అది మీడియా ద్వారా వెళ్తేనే సాధ్యం. మా స్థితిగతులు చూసి మా జీవనం ఏదన్నా మాకు మంచి జీవనోపాయం కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే అండి.
జలగా ఎంగళరావు గారు ఇచ్చిన భూములు మేము వాటి మీద కొంతకాలం పోసరగారు చేసి మా పిల్లలు చదివించుకుని మేము ఒక విధానంగా ఉంటున్నామండి. ఒకసారి ఇలాగే కొట్టేశారు చెరువులు. కొట్టేసిన చెరువులు కాడ వదిలేసాం. వదిలేసినా సరే ఆ చెరువులు మళ్ళీ కొరతకు వచ్చారు. మాకు ఏమి దిక్కు లేదు, బియ్యం కాడ అందుతులేదు, మాకు ఏ ఆధారాలు లేవు. మాకు దాని మీద పిల్లలు గట్ట చదివించుకుందామన్నా రూపా వచ్చే ఆదాయం లేదు. ఇంకా మీరు ఏదన్నా మాకు పెట్టాలనుకుంటే ఒక 2 సంవత్సరాల్లో మళ్ళీ మీకు ఏదైనా జలగ చెరువులు తవ్వుకోండి అని ఆర్డర్ ఇస్తేనే మేము తవ్వుకుంటాం. అంతవరదాకా మేము ఆ చెరువులోకి వెళ్ళమండి. మాకు ఆధారం లేదు.
ఇప్పుడు మాకు కొట్టిన చెరువులే ఇప్పుడు మళ్ళీ కొట్టదాకి ఫారెస్ట్ వాళ్ళు వచ్చారండి. ఆ రోజు జలగం ఎంగళరావు గారు ఇచ్చిన పట్టా చెరువులను మాకు ఇచ్చేలాగా ఫారెస్ట్ వారిని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు ఆల్రెడీ 20 సంవత్సరాల క్రితం కొట్టిన చెరువులే మళ్ళీ ఇప్పుడు కొడతాకి ఆ చెరువులను మాకు ఉండించమని, అలాగే జలగం ఎంగళరావు గారు ఇచ్చిన పట్టా భూములు అవి కూడా మాకు ఇమ్మని కోరుతున్నామండి. మాకు బతుకుదెరువు లేదు. ఇప్పటికే ఒక అతను పాము బతుకుదెరువుకి బయటికి వెళ్తే పాము కాటికి గురయ్యాడు. ఇప్పుడు కొట్టేసిన 20 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నాయి భూములు అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఏమి తవ్వలేదు. అవి కూడా మాకు తవ్వడానికి మళ్ళీ ఫారెస్ట్ వారు గడువు ఇవ్వట్లేదు. మాకు 2 నెలలు గడువు ఇచ్చి అవి జలగం వెంగళరావు గారు పట్టా ఇచ్చిన భూములు కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.